నా పేరు డి హరినాథ్, అఖిల భారత కిసాన్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు చంద్రబాబు నాయుడు గతంలో విధానాలను ఏమాత్రం మార్చుకోలేదు. ఈరోజు హరితాంధ్రని పారిశ్రామిక ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ఆయన అమరావతి నుంచే శ్రీకారం చుట్టాడు. గతంలో తీసుకున్న ముప్పై మూడు వేల ఎకరాలే కాకుండా ఈ రోజున మరో నలభై ఐదు వేల ఎకరాల భూముల్ని తీసుకుంటున్నాడు. ఆయన గతంలో కూడా భూ బ్యాంకులను నేను అభివృద్ధి చేస్తానని చెప్పాడు. ఈ రోజున నెల్లూరు జిల్లా కరేడులో దాదాపుగా మరి దా ఎనిమిది వేల ఎకరాల సుక్షేత్రమైన మూడు పంటలు పండే భూముల్ని తీసుకుంటానికి ప్రయత్నం చేస్తే అక్కడ రైతాంగం తిరుగుబాటు చేస్తున్నారు. దాన్ని అణచడం కోసమని సెక్షన్ థర్టీ పేరుతో, వన్ ఫార్టీ ఫోర్ పేరుతో గ్రామాన్ని ఒక అప్రకటిత ఎమర్జెన్సీగా అక్కడ ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ సే చేయకుండానే నోటిఫికేషన్ పెట్టి అక్కడ తీసుకుంటానికి ప్రయత్నం చేస్తే కరేడు రైతాంగం నేషనల్ హైవే మీదకి వచ్చి దాన్ని నిలుపుదల చేసిన తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవడం జరిగింది. అంటే రివర్స్లో చంద్రబాబు నాయుడు భూసేకరణ చేస్తున్నాడు. అక్కడ ప్రజలందరూ కూడా వచ్చి అక్కడ చాలా నిర్దిష్టంగా మా భూములు తీసుకోవడానికి వీల్లేదని ప్రజాభిప్రాయ సేకరణలో రాతపూర్వకంగా రాసి ఇవ్వటం కూడా జరిగింది. ఈరోజు అదే చోట ఈ రోజున దేవాలయాలు ఉన్నాయి. మూడు దేవాలయాలకు సంబంధించిన నూట నలభై ఎకరాల భూమిని ఎండోమెంట్ రూల్స్కి వ్యతిరేకంగా ఈ నోటిఫికేషన్లో పెట్టాడు. ఈ రోజున ఏ కోర్టులో అయినా సరే ఈ నోటిఫికేషన్ చెల్లదు అని తీర్పు రాబోతోంది. అందుకని అక్కడ సుక్షేత్రమైన మూడు పంటలు పండే భూముల్ని, అక్కడ ఉన్న మత్స్యకారుల్ని జీవనోపాధికి దెబ్బకొట్టే ఇండోసోల్ కంపెనీకి ఇవ్వటం వెనకాల కూడా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో నలభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడికి వాళ్ళు ఇచ్చారు. కాబట్టి ఈ రోజున ఆ భూముల్ని నిస్సిగ్గుగా వాళ్ళకి అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నాన్ని విరమించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతుందని హెచ్చరిస్తుంది.